ఆయన అంబుల పొదిలో ఒక యేసన్న గారు ఉన్నాడండి. ఆయన అంబుల పొదిలో ఒక భక్త సింగ్ గారు ఉన్నాడండి. ఆయన అంబుల పొదిలో ఒక జాషువా డానియల్ గారు ఉన్నారండి. ఆయన అంబుల పొదిలో ఒక ముంగమూరి దేవదాసు గారు ఉన్నారండి. ఆయన అంబుల పొదిలో ఒక షాలేము రాజు గారు ఉన్నారండి. బట్ ఆ క్వశ్చన్ మార్క్ ఉందా? ఆ అంబుల పొదిలోకి నిన్ను చేర్చాలనేది దేవుని ఉద్దేశం. ఇప్పుడు ఆయన చేతిలో నిన్ను తీసి బలంగా శత్రువుకు ఎక్కుపెట్టి వాడి కోటలను కూల్చే ఒక ఆయుధముగా నిన్ను తయారు చెయ్యాలి అనేది నా దేవుని సంకల్పం. మెరుగు పెడుతున్నాడు నిన్ను, రకరకాల సమస్యలతో నిన్ను షైన్ చేస్తున్నాడు. ఒక దెబ్బ తగిలే కొద్దీ ఒక దెబ్బ తగిలే కొద్దీ పదునెక్కుతున్నావు. పదునెక్కిన కత్తిలాగా అం అంబుల పొదిలో బాణములాగా నిన్ను మారుస్తున్నాడు. ఆల్రెడీ కొంతమంది అనుకుంటున్నారు, మేము రెడీ అయ్యాం కదా, మాకు అన్ని అనుభవాలు తెలుసు కదా, మమ్మల్ని వాడుకోవచ్చు కదా దేవుడు అంటే అంటున్నాడు, ఒక టైం ఉంది బిడ్డ, సరైన టైంలో సరైన స్థలములో నిన్ను వాడతా. తయారు చేసుకుంది ఊరక గూట్లో పెట్టి కూర్చోబెట్టడానికి అనుకుంటున్నావా ఏంది? బలమైన పని నీ ద్వారా చేయించబోతున్నాను. హల్లెలూయా. ఇందాక కొంతమంది సేవకుల ఫోటోలు మీకు చూపించాను. వాళ్ళే ఉన్నారా అంటే కాదు. మన కంటికి కనబడుతున్న ప్రతి దైవజనుడు కూడా, సత్య సంబంధమైన ప్రతి దైవజనుడు కూడా నా దేవుని అంబుల పొదిలో ఉన్న బాణాలే. ఆమేన్, ఆమేన్. మెరుగు పెట్టి దాచాడు నా దేవుని అంబులు. అందులో దైవజనులు ఉన్నారు. మనం గతంలో ఒక మాట విన్నాం, లోకంలో ఒక దేవుడు ఉన్నాడు, వాళ్ళు దేవుడు అనుకుంటున్నారు. ఆయన బాణం విసిరితే లక్ష్యాన్ని చేరేంత వరకు అది వెనక్కి రాదంట. ఏ బాణం అది? సెర్చ్ చేసుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. కానీ యేసయ్య బాగా రెడీ చేసి, షైన్ చేసి, అటు చెక్కి ఇటు చెక్కి బాగా పదును పెట్టి ఒక ఆయుధాన్ని రెడీ చేసి వదిలితే ఒక యేసన్న గారు ప్రాంతాలను ప్రాంతాలను ప్రభావితం చేశాడు. ఒక భక్త సింగ్ గారు ప్రాంతాలను ప్రాంతాలను ప్రభావితం చేశారు. ఈరోజు ఈ అంత్య దినాల్లో ఆ కృప, ఎంతోమంది దైవజనులు ఉన్నారు, బలమైన యోధులు. మెట్టుకు కొంతమందిని నేను మీకు చూపిస్తున్నాను. ఆ లిస్టులో మన ఆత్మీయ తండ్రి షాలేమన్న కూడా ఉన్నాడు. బట్.